హాయ్ ఫ్రెండ్స్, ఇది మన యాదగిరిగుట్ట దగ్గర 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న రమణేశ్వర ఆలయము. అయితే ఇది నాగిరెడ్డిపల్లి గ్రామంలో ఉంది. మన స్వర్ణగిరి దగ్గరలో ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి భువనగిరి బస్ స్టాండ్ నుంచి 12 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా పెద్దగా, చాలా అందంగా సహస్రలింగ లింగాలను అమర్చి చాలా పెద్దగా కట్టారు. 100 ఎకరాలు పైననే ఉన్న ఈ ప్లేస్లో మనం లింగాలను దర్శించుకోవచ్చు. ఈ లింగాలలో స్పెషాలిటీ ఏంటంటే బంగారు లింగం ఉంది. బంగారు లింగం 3 ఫీట్స్ హైట్లో ఉంది. బంగారు లింగం మనకు ఎక్కడ కనిపించే ఛాన్స్ లేదు, ఇక్కడ మాత్రమే ఉంది. దీన్ని దర్శించుకుంటే మన జన్మ ధన్యమవుతుంది. కాబట్టి కంపల్సరీ మీరు చూడాల్సిన ప్లేస్ ఇది. ఒకసారి వెళ్ళి చూసి కామెంట్ బాక్స్లో బాగుందా లేదో చెప్పండి. ఓకేనా? Bye friends.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా. ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర రావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
ఆకాశలింగమై ఆవహించరా, ఢమఢమఢమని డమరుక ధ్వని సలిపి చడతని బదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా, అణువణువణువున తన తనువున నిలిచి చలనమే కలిగించరా, భస్మం చేసే అసురునే అగ్నిలింగమై ప్రవికార, వరదై ముంచై జలలింగమై ఘోరా, వరమై వసమై ప్రబలమౌ భూలింగమై బలమిడరా, జగమే నడిపే పంచభూతలింగేశ్వర కరుణించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. విశ్వేశలింగమై కనికరించరా, విధి లిఖితమునిక పరపర పర చరిపి అమృతమే కురిపించరా, రామేశలింగమై మహిమ చూపరా, పలు శుభములగని అభయముని లిఖితము సతతము అందించరా, గ్రహణం నిధనం పాపరా కాళహస్తి లింగేశ్వర, ప్రాణం నీవై ఆలింగనం మీరా, జడలో కొలువై హర హర ఆత్మలింగమై నిలబడరా, తుదివై గతివై సర్వజీవలోకేశ్వర రక్షించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ హర హర జయ జయ దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
మీకు ఇంకా ఇలాంటి వింత వింత విచిత్ర తర్వాత అద్భుతమైన ప్రదేశాలను చూపించాలంటే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోలను ఫాలో చేయండి. వ్యూ చాలామంది చూడగలిగితే మేము కూడా ఎంతో ఎంతూజియాజంగా ఇంట్రెస్టింగ్గా ఇలాంటి వీడియోలను ఇంకా ఇంకా మీకు చూపించి మీరు వెళ్ళలేని ప్రదేశాలను కూడా చూపించడానికి మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి చూడలేని వాళ్ళు ఇక్కడ నుంచి దర్శించుకోండి, చూడగలిగిన వారు అక్కడికి వెళ్ళి చూడండి. ఎందుకంటే యాదగిరిగుట్ట దగ్గరలో ఉంది కాబట్టి, మనకి నియర్ బైలోనే ఉంది కాబట్టి, భువనగిరి రాకముందే మనకి భువనగిరి బస్ స్టాండ్ నుంచి వెనక సైడ్ బ్యాక్ సైడ్ ఆటోలు ఉంటాయి. జస్ట్ ఒక 20 రూపీస్ ఛార్జ్ ఉంటుంది. బస్సుకు వెళ్తే కూడా ఒక 15 రూపీస్ టు 20 రూపీస్ ఛార్జ్ ఉంటుంది. మీరు బస్సులు కూడా వెళ్ళొచ్చు. బస్సుకు అయితేనేమో నల్గొండ బస్సు ఎక్కితే నాగిరెడ్డిపల్లిలో దింపేశారు. నాగిరెడ్డిపల్లి నుంచి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి రమణేశ్వర ఆలయం అనేది ఉంటుంది. ఈ రమణేశ్వర ఆలయము మార్నింగ్ టైంలోనే చూడగలగాలి, చూస్తే చాలా బాగుంటుంది. నైట్ మాత్రము 8:30, 8 to 8:30 వరకు మాత్రమే ఉంటుంది. 8:30 తర్వాత క్లోజ్ చేస్తారు గుడిని. కాబట్టి మేము వెళ్ళినప్పుడు ఫుల్ వర్షం ఉండే, అంత క్లియర్ ఉన్న కాడికి ఎలాగో అలాగా తీసాము. ఎందుకంటే తీసే ఛాన్స్ ఉన్నప్పటికీ కూడా మనకి అక్కడ చాలా వరకు గుళ్ళు మూసేశారు. కొన్ని స్ఫటికలింగము అవి ఉండిండే, అవి తీద్దాం అనుకున్నాం, కానీ అవి తీయడానికి కుదరలేదు. అవి తీద్దామనే లోపే క్లోజ్ అయిపోయింది, వాన పడడం వల్ల క్లోజ్ చేసేసారు. సో మీరు వెళ్ళాలనుకుంటే మాత్రం మార్నింగ్ టైంలోనే వెళ్ళండి. మార్నింగ్ టైంలో వెళ్తే అక్కడ చూడడానికి చాలా మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మనకి 30 రూపీస్తో ఒకటి వెహికల్ ఉంటుంది, బ్యాటరీ వెహికల్. అక్కడ మనకి నడవలేని వాళ్ళు, ముసలి వాళ్ళు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మనము ఈ వెహికల్ని యూజ్ చేయొచ్చు. వాటిని యూజ్ చేసుకొని మనం చూడొచ్చు. చూడండి ఒకసారి బంగారు లింగం ఎలా ఉందో. ఇక్కడ నుంచి మనం బంగారు లింగాన్ని దర్శనం చేసుకోవచ్చు. బంగారు లింగం మాత్రం చాలా అందంగా ఉంది. మనకు ఫ్యూచర్లో కూడా తీసుకునే ఛాన్స్ ఇస్తుందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం మీకోసం మేము అక్కడికి వెళ్ళి కొంత ప్రయత్నం చేసి మీకు బంగారు లింగ దర్శనం చేపిస్తున్నాము. చూసి తరించండి. Okay, bye friends.
ఓం అక్షరాయ నమః.
ఆద్యంతరహితాయ నమః.
ఇందీవరదళశ్యామాయ నమః.
ఈశ్వరాయ నమః.
ఉపకారప్రియాయ నమః.
ఊర్ధ్వలింగాయ నమః.